శ్రీ పంచమి రోజు శ్యామలామాతను శక్తి స్వరూపిణిగా ఆరాధించాలి. ఈ రోజు అమ్మవారి పూజ శ్రద్ధతో చేస్తే సకల శుభాలను పొందవచ్చు. పూజ విధానం ఇలా ఉంటుంది. ఒకటి. పూజకు ముందుగా సిద్ధం చేయాలి. పూజ స్థలాన్ని శుభ్రంగా ఉంచండి. శ్యామలామాత విగ్రహం లేదా చిత్రపటాన్ని పూజా మండపంలో ప్రతిష్ఠించండి. పూజకు కావలసిన పత్రి, పూలు, నైవేద్యాలు, దీపం, అగరుబత్తి, పసుపు, కుంకుమ, చందనం, కర్పూరం మొదలైనవి సిద్ధం చేసుకోండి. అమ్మవారికి కొత్త వస్త్రాలు సమర్పించడం మంచిది. సంకల్పం. కుడి చేతిలో నీరు, పసుపు, అక్షంతలు తీసుకుని సంకల్పం చెప్పండి. మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ శ్యామలాదేవి కృపాకటాక్ష సిద్ధ్యర్థం శ్యామలాదేవి పూజాం కరిష్యే. మూడు. కాళశ స్థాపన. పూజా స్థలంలో పఠించేందుకు ఒక కుంభాన్ని ఉంచండి. కుంభంపై పసుపు, కుంకుమ రాయండి. ఆపై కొబ్బరికాయను ఉంచి తులసి దళాలతో అలంకరించండి. నాలుగు. ఆవాహన. అమ్మవారి ఆహ్వానం. శ్యామలామాతకు మనస్ఫూర్తిగా ఆహ్వానం చేయండి. ఓం శ్రీ శ్యామలాయే నమః జపిస్తూ అమ్మవారిని పూజ స్థలంలో ఆవాహన చేసుకోండి. ఐదు. పూజ క్రమం. దీపారాధన. దీపం వెలిగించి అమ్మవారి ముందు పెట్టండి. కర్పూర హారతి ఇవ్వండి. పత్రి సమర్పణ. బిల్వ, అశోక, తులసి వంటి పత్రాలను అమ్మవారి మీద అర్పించండి. ఓం శ్యామలాయే నమః మంత్రం జపిస్తూ ఒక్కొక్క ఆకును సమర్పించండి. పుష్పార్చన. పూలు సమర్పిస్తూ అమ్మవారికి నమస్కరించండి. ఓం శ్రీ మతంగ్యై నమః, ఓం వ నమః అని మంత్రాలు జపించండి. నైవేద్యం. పాయసం, పులిహోర, లడ్డు వంటి నైవేద్యాలు సమర్పించండి. నీరాజనం పట్టి కర్పూర హారతి సమర్పించండి. పత్రి, ఆకు సమర్పణ. ఈ రోజున కొన్ని ప్రత్యేకమైన పత్రులు సమర్పించవచ్చు. బిల్వపత్రం, అశోకపత్రం, మంచి ఆకులు, తులసి దళాలు, ఆముదం ఆకులు. మూడు. పూలు. శ్యామలామాత పూజకు ఈ పూలు చాలా ప్రీతికరంగా ఉంటాయి. మల్లెలు, చామంతి పూలు, కంపచెంపక పూలు, జాజిపూలు, గులాబీ పూలు, కనకాంబర పూలు. నాలుగు. ప్రత్యేక కార్యాలు. శక్తి శ్లోకాలు లేదా శ్యామలా ద్విశతి పఠించండి. సహస్రనామార్చన చేయండి. దేవి ముందు దీపారాధన చేసి మీ కోర్కెలను అందజేయండి. ఈ రోజు అమ్మవారికి కొత్త వస్త్రాలు సమర్పించడం శుభప్రదంగా ఉంటుంది. శ్యామలా శ్లోకాలు పఠనం. శ్యామలా ద్విశతి, లలితా సహస్రనామం లేదా దేవీ స్తోత్రాలు పఠించండి. ఆరు. ప్రదక్షిణలు మరియు నమస్కారాలు.
దేవికి మూడుసార్లు ప్రదక్షిణలు చేయండి. సాష్టాంగ నమస్కారాలు చేసి కృతజ్ఞతలు తెలియజేయండి. ఏడు హారతి ముగింపు. కర్పూరం హారతి ఇచ్చి చల్లని నీళ్లతో పూజ ముగించండి. ఇలా పూజ చేసి శ్యామలామాత ఆశీర్వాదాలు పొందండి. శుభం భవ. Thanks for watching this video. Please like, subscribe for more videos.